D A పెంపుపై గందరగోళం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెంపు ఎలా అని వార్తొచ్చింది. చూద్దాం ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది నాలుగు శాతం డిఏ పెంచడంతో మొత్తం యాభై శాతానికి చేరుకుంది. అయితే ఏడో వేతన సంఘం నిబంధనల ప్రకారం మొత్తం డిఏ యాభై శాతం చేరుకుంటే ఆ మొత్తాన్ని బేసిక్ శాలరీలో కలిపి మళ్ళీ జీరో నుంచి డిఏను లెక్కించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే డిఆర్ఎస్ అలవెన్స్ డేటా ఫిబ్రవరిలో అప్డేట్ చేయకపోవడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. జీరో నుంచి డిఏను లెక్కిస్తారా లేదా యాభై శాతం నుంచి మళ్ళీ పెంచుతారా అనే విషయంపై క్లారిటీ లేదు. ప్రతి నెల లేబర్ బ్యూరో లెక్కలు విడుదల చేస్తుండగా ఫిబ్రవరి నెలకు డేటాను మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల చేయాల్సి ఉండగా ఇంకా చేయలేదు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో జూలై నెలలో పెరుగుతుంది. ఏఐసిపిఐ ఇండెక్స్ తాజా డేటాలో నూట ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పాయింట్లకు చేరుకుంది. దీని ప్రకారం డిఆర్ఎస్ అలవెన్స్ యాభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతానికి చేరింది. ఈ డేటా జనవరి రెండు వేల ఇరవై నాలుగు నెలలో విడుదల చేసింది. లేబర్ బ్యూరో షీట్ నుంచి ఫిబ్రవరికి సంబంధించిన డేటా ఇప్పటివరకు రిలీజ్ కాలేదు. దీంతో డిఏను జీరోకు తగ్గించే అవకాశాలు ఉన్నాయని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకే కొత్త డేటాను రిలీజ్ చేయలేదని అంటున్నారు. డిఏ ఎంత పెరుగుతుందనేది నిపుణులకు కూడా అంచనా వేయడం సాధ్యం కావడం లేదు. అయితే తదుపరి డిఏ కూడా నాలుగు శాతం పెరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇదే జరిగితే మొత్తం డిఏ యాభై నాలుగు శాతానికి చేరుకుంటుంది. ఏఐసిపిఐ ఇండెక్స్ డేటా విడుదల విడుదల అయితే డిఏ పెంపుపై క్లారిటీ రానుంది. జనవరి నెల ప్రకారం అయితే యాభై ఒక శాతానికి చేరుకుంటుంది. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించిన డేటా ఆధారంగా డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. వివిధ రంగాల నుంచి సేకరించిన ద్రవ్యోల్బణం డేటా ద్రవ్యోల్బణంతో పోల్చితే ఉద్యోగుల భత్యం ఎంత పెరగాలనే విషయం తేలుతుంది. ఫిబ్రవరి లెక్కలు వస్తే యాభై ఒక శాతానికి దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఐదు నెలల సంఖ్యలు ఇంకా రావాల్సి ఉంది. ఈసారి కూడా నాలుగు శాతం పెరగడం ఖాయమని భావిస్తున్నారు. డిఆర్ఎస్ అలవెన్స్ సున్నా నుంచి ప్రారంభమైన లేదా యాభై శాతం నుంచి లెక్కించిన నాలుగు శాతం పెంపు ఉండే అవకాశం ఉంది.